హాయ్ హలో అండి, నమస్తే, welcome back. So beautiful అండి, హెవీ Rangkat సారీస్. ఇవి మనకి రాణి సిల్క్లో వచ్చినాయండి. డోలా రాణి సిల్క్ మిక్సింగ్ ఫ్యాబ్రిక్ అనమాట. మనం ఇవి ఫ్రెష్ సింపుల్ డిజైన్స్ ఐదు వేలలో ఫ్రెష్ అమ్ముతున్నాం మనం కాబట్టి. సో బయట అయితే రేట్ ఎక్కువ ఉంటాయి. అలాంటిది హెవీ డిజైన్స్ మొత్తం కూడా రాజస్థానీ వీవింగ్స్ అండి. మీకు కనిపించేదంతా కూడా ప్రింట్ కాదు, ప్రింట్ లాగా ఉండేటటువంటి జరీ అనమాట. సో బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ చూడండి, ఒక దారం పోగు కూడా మనకి పైకి కనిపించదు. రంకాట్లో ఉన్న స్పెషాలిటీ ఇదే అనమాట. అందుకే దీనికి అంత క్రేజు, అంత price. Okay, so beautiful all over design అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. మొత్తము తాజ్మహల్ లాగా మొత్తం రాజస్థానీ స్టైల్ ఎక్సలెంట్గా ఉందండి పీస్ అయితే మాత్రం. ఓవరాల్ శారీ మొత్తం ఇదే డిజైన్ రన్ అవుతుంది మనకి. సో బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చారు, హ్యాండ్కి బోర్డర్ ఇచ్చారు. శారీస్లో ఎక్కడా కూడా మిస్ప్రింట్ లేదు. ఎక్కడన్నా వస్తే ఎక్కడన్నా ఒక చీరలో బ్లౌజుల్లో కనపడ్డాయి నాకు, ఒకటి రెండు చీరల్లోనే. మొత్తం పదమూడు చీరలు చూపిస్తున్నాను, పదమూడు డిజైన్స్ వండర్ఫుల్ అనమాట. హెవీ డిజైన్స్, ఇప్పటిదాకా మీరు చూసిన వాటికన్నా కూడా కంప్లీట్గా హెవీ డిజైన్స్ అండి. మూడు వేల మూడు వందలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ రాణి పింక్ కలరు. సో ఇది కూడా బ్లౌజ్ ఈ విధంగా ప్లెయిన్ అయితే వచ్చి హ్యాండ్కి బార్డర్ వచ్చింది. ఒక్కసారి డీటెయిలింగ్గా చూసుకోండి డిజైన్. రాణి పింక్కి బ్లూ బార్డరు, మొత్తం కలంకారీ స్టైలు బొమ్మలు అనమాట. పష్మీనా వీవింగ్స్ ఇవి. ఈ విధంగా వస్తుందండి Rangkat డిజైను. చాలా చాలా గార్జియస్గా ఉంటుంది. శారీ పర్పస్ కానీ కస్టమైజేషన్ కానీ సూపర్గా ఉంటుందండి. ఈ హెవీ రంకాట్లు అయితే మాత్రం ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఉంటాయి మీకు బయట మార్కెట్లో. హ్యాండ్కి బోర్డర్ కూడా వచ్చేసింది. బ్లౌజులు మాత్రం విడిగా వచ్చినాయి, ప్లెయిన్ వచ్చినాయి బ్లౌజులు. శారీ అంతా ఇంకా హెవీ డిజైన్ కాబట్టి బ్లౌజులు ఆబ్వియస్లీ ప్లెయిన్ వస్తాయి. మూడు వేల మూడు వందలు free shipping. And one more beautiful, మనం ఫస్ట్ చూసిన డిజైన్లో గ్రీన్ అండి. రంకాట్లో ఈ పేస్టల్ గ్రీన్ కలర్ అనేది రాలేదు. సో చూడండి, ఇది కూడా డీటెయిలింగ్గా చూపిస్తున్నాను. అబ్బా, నాకే డిజైన్ అర్థం కావట్లే, గజిబిజిగా ఉందండి. మీకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఇలా చూసి ఆన్లైన్లో కొనుక్కుంటున్నారంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. So blouse plain obviously, hand purpose border అయితే వచ్చేసింది. మరి వీడియో కింద ఒక చిన్న కామెంట్ లైక్ చేయండి. మన దగ్గర కలెక్షన్ ఎలా ఉంది అండ్ సర్వీస్ కూడా ఎలా ఉందో చూసుకోండి ఒక్కసారి. Guntur city market complex shop number one thirty five అండి. ప్యూర్ డోలా కన్నా కూడా రాణి సిల్క్లో రంకాటు లైట్ వెయిట్ వచ్చినాయి ఇవి. డోలా ఏంటంటే కొంచెం వెయిట్ వస్తాయి మనకి. అన్నీ ఒకటే ప్రైజ్. సేమ్ డిజైన్లో మనకి ఆనియన్ పింక్ షేడ్ ఫస్ట్ చూపించినట్టున్నాం ఇదే డిజైను. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్కి బోర్డర్ వచ్చేస్తుంది. Three thousand three hundred sari price, each one sari price three thousand three hundred అండి. ఈ టైంలో కూడా పెట్టేస్తున్నాను అనమాట, వీడియో అప్లోడ్ చేసేస్తున్నాను. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి అండి, ఎవరు కూడా లేట్ చేయొద్దు. హెవీ డిజైన్స్ బాగా ఈ రేట్లో మనకి హెవీ హెవీ డిజైన్స్ అయితే వచ్చినాయి. మొత్తం కూడా హెవీ డిజైన్స్. ఎల్లో కలర్లో డిజైన్ చూడండి ఒక్కసారి.
మొత్తం హ్యాండ్ మేడ్ అండి. వీవింగ్ అంతా మనకి బ్రష్ పెయింటింగ్ లాగా కనిపిస్తుంది. హ్యాండ్ మేడ్ అనమాట. అందుకే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. కొద్ది కూడా గ్యాప్ ఉండదు, బాగుంటుంది, ట్రెడిషనల్ లుక్ అండి. సో బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి, బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ వచ్చేస్తుంది. త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్లో శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. So excellent, excellent, excellent piece. Next white బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది. White with pink, all over floral. So దీనికి యా బ్లౌజ్ ఇది pink colour blouse with hand purpose border. Three three single piece కూడా కొరియర్ అవైలబిలిటీలో ఉందండి. వెరీ లైట్ వెయిట్ వచ్చింది శారీ అయితే మాత్రం. మిస్ప్రింట్ స్టాకు, శారీలో ఎక్కడా మిస్ప్రింట్ లేదు. బ్లౌజులు విడిగా వచ్చినాయి కాబట్టి ఆ బ్లౌజుల్లో ఎక్కడన్నా ఒక చీరలో నాకు కనిపించింది, అది కూడా ఒక చీరలోనే, అన్నిట్లో కాదు. సో ఇది కూడా డార్క్ వైన్ కలర్ అండి. ఎంత బాగుందో చూడండి శారీ, ఎక్సలెంట్గా ఉందండి. ఇదైతే హెవీ డిజైను అండ్ మంచి కలర్ కాంబినేషన్ అండి. మూడు వేల ఐదు వందలు పడుతుంది ఈ పీసు. అండ్ ఇది బ్లౌజ్ చూడండి, దీంట్లో మొత్తం బ్లౌజ్లో కొద్దిగా ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది, ఇది కూడా కంప్లైంట్ చేయొద్దు. ఈ ఒక్క శారీకి బ్లౌజులు ఇలా వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు వేరే బ్లౌజ్ ఏదైనా తీసుకోండి ఒక టూ త్రీ హండ్రెడ్లో, ఎందుకంటే కాస్ట్లీవి కాబట్టి. మళ్ళీ మీరు ప్రైస్ రెడ్యూస్ చేయమని ప్లీజ్ అడగొద్దు, మనకి ఎంతకన్నా వర్కౌట్ కాదు. నెక్స్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్. ఫస్ట్ చూపించిన డిజైన్ లాగే ఉంది, కలర్ కాదా, డిఫరెంటా? సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ అయితే ఉందబ్బా, భలే ఉన్నాయి శారీస్ అన్నీ ఆల్ ఓవర్లు. కాస్ట్ కూడా ఎక్కువే పడతాయి మనకి. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా ప్లెయిన్, హ్యాండ్కి బోర్డరు పింక్ కాంబినేషన్తో. సో డిజైన్ ఒక్కసారి డీటెయిలింగ్గా చూసుకోండి. మొత్తం Rajasthani type weavings, different collection. పెద్ద పెద్ద షోరూంలో మాత్రమే పదివేల నుంచి పన్నెండు వేల రేంజ్లో దొరికేవి. Next green, what a wonderful అండి. ఇందులో ఏంటంటే ఇంకా మనకి బొమ్మలు ఏమి ఉండవు, జస్ట్ మీనాకారి వీవింగే ఉంటుంది, మల్టీ కలర్ మీనాకారి. చాలా చాలా బాగుందండి ఇది కూడా. Green colour combination sari, blouse plain, హ్యాండ్కి బోర్డర్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ వచ్చేస్తుంది. అన్నీ ఒకటే ప్రైస్. నెక్స్ట్ ఇందాక వైట్ చూసాం కదా, అందులో పింక్ అనమాట. ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వచ్చిందండి. కొంచెం పీచులు దారాలు ఉన్నాయి, ఏం లేదు, బాగానే ఉంది. మీరు కొంచెం నీట్గా చేసుకోండి. శారీ అయితే నీట్గా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. శారీ కరెక్ట్గా ఉంటుంది. డిజైన్ చూసుకోండి ఒక్కసారి, all over heavy designs. And next white, ఇది కూడా అండి. ఇదిగోండి మిస్ప్రింట్, ఇక్కడ ఇక్కడ ప్రింట్ అనేది, ఈ జరీ వీవింగ్ అనేది ఇక్కడ హైలైట్ కాలేదు. ఇది అసలు వెనక్కి వెళ్ళిపోతుంది చీర కట్టుకుంటే, మీరు వేసుకుంటే వెనక్కి వెళ్ళిపోతుంది. చూపిస్తాను. బ్లౌజ్ ఇది, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. సో డిజైన్ కూడా చూసుకోండి ఎంత హెవీగా ఉందో, వేసుకోరు ఒకసారి. ఆ పోర్షన్ అనేది మీకు వెనక్కి వెళ్ళిపోతుంది, నో ప్రాబ్లం, అసలు దాంతో సంబంధమే లేదు. బాగుంది కదా. ముప్పై రెండు వందలు, మూడు వేల రెండు వందలకి ఇచ్చేస్తున్నాను. వాంటింగ్ ఉంటే చూడండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ గ్రీన్, భలే ఉందండి గ్రీన్.
త్రీ ఫోర్ పడుతుంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా ప్లెయిన్, హ్యాండ్కి బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. మొత్తం ఆల్ ఓవర్ పష్మీనా అండ్ మనకి డిఫరెంట్ బర్డ్స్, ఇందులో పీకాక్స్ ఉన్నాయండి, చూసుకొని తీసుకోండి. నెక్స్ట్ ఇది కూడా అండి, వండర్ఫుల్గా ఉంది అబ్బా. వైట్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ పీస్ అండి. కాంబినేషన్ కూడా భలే వచ్చింది కాంబినేషన్తో. ఇది పింక్ కాదు, ఒక నిమిషం ఉండరా. సో ఈ పింక్ అన్నమాట, ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి పింక్ ఇది. బ్యూటిఫుల్గా ఉంది ఈ పీస్ కూడా, బాగుంది సారీ డిజైన్ అదిను. మొత్తం ఆల్ ఓవర్ రంకా స్టైలు. మూడు వేల మూడు వందలు, ఫ్రీ షిప్పింగ్ అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, and thank you so much.